Hi viewers and subscribers, ఈరోజు మాకు ఒక స్పెషల్ అంటే స్పెషల్, చాలా స్పెషల్ ఏంటంటే మా తాతగారు ఇది గుర్తు. ఎంత అంటే మేము మా తాతగారు ఇంతవరకు చూడలేదు, కానీ అదొ ఇదొక్కటి మిగిలింది మా తాతగారిది. ఇంకా మా మమ్మీ మమ్మీని అడిగాం, మమ్మీ ఏంటి మమ్మీ ఇట్లా ఏంటి మమ్మీ అంటే చెప్పింది six seventy sixty years seventy years back అని చెప్పారు మా మమ్మీ. ఎప్పుడు అనుకున్నా అమ్మ తాతగారు ఎంత గ్రేట్, ఎంతగా ప్రేయర్స్ చేశారు మా కోసం, ఎంత మేము ఎట్లా ఉండాలి అని మమ్మీ మంచిగా చెప్పారు. ఎంత మంచిగా ఉన్నాం. ఇంకా మేము ఇది చాలా
ఓపెన్ చేద్దాం.
దీన్ని ఏమంటారు తెలుసా మీకు?
యా మామ్,
హార్మోనియం అంటారు.
హార్మోనియం.
దీన్ని భక్త సింగ్ తాతగారు ఉన్నప్పుడు తాతగారు హెబ్రోన్లో వాయించినటువంటి హార్మోనియం అన్నమాట. ఓకేనా? ఈ హార్మోనియంలో చాలా మంచి మంచి పాటలు తాతగారు వాయించేవారు. ఎందుకంటే మంచి సంగీత విద్వాంసులు తాతగారు, అర్థమవుతుందా? సో తాతగారి గుర్తుగా దాన్ని మేము చాలా భద్రపరిచామన్నమాట. ఇప్పుడు ఇది మమ్మీ వాళ్ళ ఇంట్లో సికింద్రాబాద్లో ఉందన్నమాట. ఓకేనా? సరే, దీన్ని ఏంటంటే ఇది జర్మనీది, ఓకేనా? జర్మనీ ఇది అనమాట, జర్మన్ రీడ్స్. తర్వాత కొంచెం కొంచెం రిపేర్స్ వచ్చి దాన్ని మేము మార్చేసామన్నమాట కొన్ని, కానీ గుర్తుకి ఇలాగే ఉండిపోయింది. ఎందుకంటే మా నాన్నగారు కూడా ఫార్టీ ఇయర్స్ బ్యాక్, అంటే తాతగారు ఫార్టీ ఇయర్స్ బ్యాక్ మహిమలోకి పిలువబడ్డారు. ఆ తర్వాత ఆయన ఉన్నప్పుడు, తాతగారు ఉన్నప్పుడు బాగా మ్యూజిక్ ప్లే చేసేవారు, ఓకేనా? సంగీతం చక్కగా నేర్పించేవారు చిన్నప్పుడు బాగా. నేను దీన్ని ఇలా ఇలా ప్లే చేస్తుంటే, ఇలా అంటుంటే తాతగారు ఆ రీడ్స్ తోటి బాగా ప్లే చేసేవారు అనమాట. అంటే ఇప్పుడు అందుకొరకే మీ ఇద్దరికి నేర్పించేది కీబోర్డు, గిటార్, కానీ మీకు హార్మోనియం రాదు. కానీ హార్మోనియం కూడా మీరు చక్కగా నేర్చుకోవాలి, ఓకేనా? అది అన్నమాట. చిన్నామకైతే గిటార్ గిటార్ అంటుంది, కానీ హార్మోనియంలో ఉన్నటువంటి సంగీతము సరిగా తెలియదు. కానీ హార్మోనియం అప్పటి కాలంలో ఇదే చాలా హైలైట్ అన్నమాట, ఓకేనా? సో మంచి గుర్తుగా దీన్ని మనము అలాగే ఉంచుకున్నాము. ఇంకేమైనా చెప్తారా తాతగారి గురించి మీరు?
తాతగారు లేరు, కానీ ఇదొక్కటి మిగిలింది. కానీ తాతగారిని చూడాలని ఒక ఆశ ఉంటుంది. ఫొటోస్లో చూసాము అది పెయింటింగ్, కానీ రియల్గా తాతగారిని ఎప్పుడు చూడలేదు. మేమైతే అసలు తాతగారిని ఫోటో అన్నా చూసాం, అట్లా తాతగారు ఇవి ఉన్నాయి తెలుసుకోగలం. కానీ మా చిన్న చెల్లి వాళ్ళైతే అసలుకి అదేంటిదో కూడా తెలుసుకోలేకపోయారు. ఎలిడాన్ జో వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా మేము హైదరాబాద్ వచ్చాము. ఇంకా ఇది చూసి చాలా హ్యాపీ అయ్యాం, తాతగారు ఉన్నట్టే ఉంది మాకైతే.
హెబ్రోన్లో దాన్ని ప్లే చేశారు.
అబ్రాడ్
హెబ్రోన్లో అందరూ భక్త సింగ్ తాతగారి దగ్గర ఇది మెయిన్ చేశారు ఫ్రెండ్స్.
ఎందుకంటే భక్ భక్త సింగ్ తాతగారి దగ్గరే తాతగారు రక్షించబడ్డారు.
తాతగారు ప్లే చేశారు. ఉమ్.
యేసుప్రభుని నమ్ముకొని అక్కడే అక్కడే ఉండి అక్కడ పరిచర్య అన్నీ నేర్చుకొని ఆ తర్వాత అన్నీ వదిలిపెట్టి ప్రభు పరిచర్యకు వద్దామని చెప్పేసి వచ్చారనమాట.
అక్కడే ఉండేవారు, తాతగారితో ఉండేవారు, తాతగారితోనే.
ఆ తర్వాత దీని మీద తాతగారికి ఇష్టమైన పాట ఒకటి ఉంది. అది ఏంటంటే నా ప్రాణ ప్రియుడా యేసు రాజా అనే పాట చాలా ఇష్టం తాతగారికి. ఎందుకంటే ఆ పాట రాసిన వారు పాడిన వారు ఆంటీకి కూడా, అంటే ఆగస్టిన్ అంకుల్ వాళ్ళ ఇంట్లోనే ఉండేవారు అనమాట తాతగారు. సో అంట మేము మాకు తెలియదు, తాతగారు చెప్తుంటే మిగతా కురియన్ అంకుల్ మిగతా అంకుల్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరూ చెప్తుంటే చాలా ఆశ్చర్యానికి గురయ్యామన్నమాట. కాకపోతే మనం మేము పరిస్థితులను బట్టి ఒక ప్రక్కన ఉండవలసి రావడం వలన ఎవరిని మేము కలవలేకపోయాం. కానీ ఇప్పుడు మేము పెద్ద అవ్వడం వలన అన్నీ మా ఆ జ్ఞాపకాలు వెతుక్కుంటూ ఉండడం వలన మేము ఏంటంటే ఆహా మా నాన్నగారు ఇంత బాగా ప్లే చేసేవారా, మిగతా అందరూ చెప్తూ ఉంటే ఆహా ఇంత మంచి పేరుందా నాన్నగారికి అని చెప్పేసి చాలా సంతోషిస్తున్నాము. అంతకంటే ముఖ్యంగా ఆ పాట వ్రాసి పాడిన ఆంటీ వాళ్ళ ఇంట్లో, అంటే ఆగస్టిన్ అంకుల్ వాళ్ళ కూతురు అనమాట ఆ పాట రాసింది పాడింది. ఆ ఆంటీకి కూడా నాన్నగారు అంటే మీ తాతగారు మా నాన్నగారు ఇంగ్లీష్ గ్రామర్ అవి చెప్తుండేవారు. ఎందుకంటే ఇంగ్లీష్ చాలా బాగా చెప్పేవారు అనమాట తాతగారు. సో ఇంకా ఉద్యోగాలు అవన్నీ చేయకుండా ఏంటంటే ప్రభు పరిచర్యకు రక్షించబడి అంతకుముందు అన్ని దేవుళ్ళని దేవతలని కొలిచేవారనమాట. కానీ సత్యదేవుడు మతం కాదు, ఇది మార్గము, కులం అనేది లేదు, మత వ్యవస్థ అనేది కాదు, మనకి మార్గమని యేసయ్య మార్గాన్ని అనుసరించి భక్త సింగ్ తాతయ్య దగ్గరే ఉండి పరిచర్యకి వచ్చారనమాట. అర్థమవుతుందా? సరే, ఆ పాట తాతగారికి ఇష్టమైన పాట, ఆ పాట పాడదామా? మీకు ప్లే చేయడం రాకపోయినా పాడతారా?
ఉమ్. ఆ.
ఓకేనా? సరే, ready, one two three start. నా ప్రాణ ప్రియుడా యేసు రాజా, అర్పింతును నా హృదయార్పణ, విరిగి నలిగిన ఆత్మతోను హృదయపూర్వక ఆరాధనతో సత్యముగా, విరిగి నలిగిన ఆత్మతోను హృదయపూర్వక ఆరాధనతో సత్యముగా,
నా ప్రాణ
నా ప్రాణ ప్రియుడా యేసురాజా, అర్పింతును నా హృదయార్పణ. అద్భుత కరుడా ఆలోచన, ఆశ్చర్య సమాధాన ప్రభువా, అద్భుత కరుడా ఆలోచన, ఆశ్చర్య సమాధాన ప్రభువా, బలవంతుడా బహుప్రియుడా మనోహరుడా మహిమారజా స్తుతించెదన్. బలవంతుడా బహుప్రియుడా మనోహరుడా మహిమారజా స్తుతించెదన్. నా ప్రాణ ప్రియుడా యేసురాజా, అర్పింతును నా హృదయార్పణ. గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపక తల్లి మరచురా, గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపక తల్లి మరచునా. మరచిన గాని నీవెన్నడు మరువావు విడువవు ఎడబాయవు కరుణారజా. మరచిన గాని నీవెన్నడు మరువావు విడువవు ఎడబాయవు కరుణారజా. నా ప్రాణ ప్రియుడా యేసు
రాజా,
అర్పింతును హృదయార్పణ. Praise the Lord. Thank you so much. Thank you, thank you అందరికీ, వ్యూవర్స్ అందరికీ, సబ్స్క్రైబర్స్ కూడా చాలా thanks. ఇలాగే పిల్లల్ని బ్లెస్ చేయండి. మీ ప్రేయర్స్లో కూడా పిల్లల్ని గుర్తు చేసుకోండి. Thank you so much.
Thank you.
Thank you. Praise Lord.
Praise Lord.